కలుషిత ఆహారంతో అస్వస్థకు గురైన నాయుడుపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలురు gurukulapatasala విద్యార్థుల్లో కొందరిని చికిత్స నిమిత్తం Sullurpeta ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో Sullurpeta ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పిల్లలను పరామర్శించి వారికి అందుతున్న వైద్యం గురించి తెలుసుకొని అలాగే వారికి మెరుగైన వైద్యం అందించాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ కు సూచనలు జారీ చేయడం జరిగింది.
మోషన్స్ ఎక్కువ అవుతున్నాయి.
అవుతుందా ఇంకా?
అవుతున్నాను మేడం, తీసుకొని తీసుకొచ్చాను మేడం.
ఎన్నిసార్లు అయిందమ్మా ఇప్పటికి?
ఇరవై సార్లు పోయాడు మేడం రాత్రి నుంచి.
నాలుగు చూపించు.
కాళ్ళు చేతులు నొప్పులు అంటున్నాడు.
వాళ్ళిద్దరే డిహైడ్రేషన్,
ఈ బాబు
పెద్ద డిహైడ్రేషన్ అది మేడం. మునిరత్నం అనే అబ్బాయి మాత్రం కొంచెం యూరిన్ అవుట్పుట్ తక్కువ ఉంది. మళ్ళీ మన ఫ్లూయిడ్స్ అయిపోయిన తర్వాత యూరిన్ అవుట్పుట్.
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో డయేరియా అని తెలిసింది. Almost one sixty five people children బాగా ఎఫెక్ట్ అయ్యారు. కొంతమందికి వామిటింగ్స్, ఎక్కువ మందికి డయేరియాతో బాధపడుతున్నారు. సో నిన్న మధ్యాహ్నం తిన్న ఫుడ్ మళ్ళీ మిగిలిందని మా ఈరోజు మార్నింగ్ కూడా పెట్టడం వల్ల నిన్న మధ్యాహ్నం నుంచి పిల్లలు స్టమక్ పెయిన్, డయేరియాతో ఎఫెక్ట్ అయ్యారు. సో అందరినీ హాస్పిటల్స్కి షిఫ్ట్ చేశాము. ముగ్గురికి కొంచెం కండిషన్ బాగాలేకపోతే, కొంచెం పల్స్ ఫీజిబుల్గా ఉంటే వాళ్ళని నెల్లూరుకి షిఫ్ట్ చేశాము. అక్కడ కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ Sullurpeta గవర్నమెంట్ హాస్పిటల్లో పన్నెండు మంది అడ్మిట్ అయ్యారు. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇంకా కూడా వస్తున్నారు. సో అక్కడ హాస్టల్స్ కూడా విజిట్ చేసి వచ్చాము. అక్కడ శానిటైజేషన్ సరిగ్గా లేదు, లైక్ బాత్రూమ్స్ అంతా అన్హైజీన్గా ఉన్నాయి. అక్కడ అందరికీ ప్రిన్సిపల్కి వాళ్ళకు కూడా చెప్పేసి వచ్చాము. సో తప్పకుండా యాక్షన్ తీసుకొని ఇంకా నుంచి అలా లేకుండా మనం అంతా చేంజ్ చేయడానికి ప్రయత్నిస్తాం. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఏ స్కూల్లో కూడా వాచ్మెన్స్కి కానీ శానిటైజ్ చేసే వాళ్ళకి కానీ ఎలాంటి జీతాలు ఇవ్వట్లేదు. సో వాళ్ళు అందుకనే రెగ్యులర్గా పని చేయట్లేదు, చాలామంది వెళ్ళిపోతున్నారు. సో అక్కడున్న ఎయిట్ హండ్రెడ్ పీపుల్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఫైవ్ హండ్రెడ్ పీపుల్. అంతమంది కిడ్స్కి ఇద్దరు మాత్రమే ఉన్నారు బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి. సో అందుకని అన్హైజీన్గా ఉంది. సో ఇంకంతా మారుస్తాము. మన ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా అన్ని చర్యలు తీసుకొని పిల్లలందరూ సేఫ్గా ఉండేలాగా చూస్తాము.
దారుణంగా ఉండే Sullurpeta నియోజకవర్గంలో పిల్లలకి ఒక వర్షానికి వచ్చి విపరీతంగా తడిసిపోతూ ఉన్నారు. పట్టించుకునే ప్రభుత్వాలు లేవు. మునుపు ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉంటే మరి ఏ రోజైనా ఈ హాస్టల్ గురించి, హాస్టల్ నిర్మాణం ఏ విధంగా చేయాలనే బాధ్యత ఎవరూ తీసుకోలేదు. మరి ఈరోజు శాసనసభ్యురాలు విజయశ్రీ గారు అన్ని హాస్టల్స్ కానీ అన్ని రెసిడెన్స్ స్కూళ్ళు కూడా ఒక పథకం ప్రకారం పరిశీలిస్తూ ఉంది. ఇవన్నీ కూడా పరిశీలించి అక్కడ మౌలిక వసతులను ఏర్పాటు చేసేదానికి, స్టాఫ్ను ఏర్పాటు చేసేదానికి, పిల్లలకి మంచి ఫుడ్ ఇచ్చేదానికి, మరి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఏం చేయాలో తప్పకుండా చేస్తుందని చెప్పని మాకు పూర్తి నమ్మకం ఉంది.